శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థాలు చెప్పుకుంటూ ఒక డెబ్భై శ్లోకాల దాకా చెప్పుకున్నాం. మనం ఇప్పుడు మూడు వందల నాలుగు నామాల దాకా పూర్తయ్యాయి. మనకి మూడు వందల నామాల్ని పూర్తి చేసుకుని అమ్మవారి గురించి తెలుసుకున్నాం. మూడు వందల నామాలు, మూడు వందల నాలుగు నామాలు. ఇప్పుడు అందులో మనం చక్కగా హ్రీంకారి హ్రీమతి హృదయ యోపాదేయ వర్జిత అని అమ్మవారు హ్రీంకార స్వరూపిణి భువనేశ్వరి బీజ స్వరూపురాలు సిగ్గును సిగ్గును కలగజేయించేది అని చెప్పి చక్కగా మనం ఆ శ్లోకంలో చెప్పుకున్నాం. నామరూప వివి వివర్జిత అనే చోటకి మూడు వందల నామాలు పూర్తయ్యాయి. తర్వాత ఆ శ్లోకంలో ఇంకా నాలుగు నామాలు చెప్పుకొని ముగించుకున్నాం. తర్వాత శ్లోకం మనం ఇప్పుడు చెప్పుకుందాం. డెబ్భై ఒకటో శ్లోకం ఇప్పుడు చెప్తున్నాను. రాజరాజార్చితారాజ్ఞే రమ్యా రాజీవలోచన రంజనే రమణే రస్య రణత్కింకిణి మేఖలా. రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణత్ కింకిణి మేఖల. ఇది ఈ శ్లోకం. రాజరాజార్చిత అంటే రాజ రాజులు, రాజులకు రాజులు, రాజరాజార్జులు అలాంటి అందరి చేత కూడా అర్చింపచేసే తల్లి అని అర్థం ఒకటి. ఇక్కడ కుబేరు, మనువు ఇలాంటి వాళ్ళ కుబేరుడు, మనువు అలాంటి వాళ్ళ చేత ఉపాసించబడిందని చెప్తున్నారు. మనువు చేత ఉపాసింపబడింది, కుబేరుని చేత కూడా ఉపాసింపబడింది. అలాగే కుబేరుని విద్య వేరేగాను, మను విద్యని వేరేగాను, మను విద్య అని మధ్యలో ఒక మంత్రంలో చెప్పుకున్నాం కదా మనం. అలాగా ఆ విద్యా స్వరూపురాలుగా కూడా ఉందని, ఏ విద్య, మను విద్య, కుబేర విద్య అలా కూడా ఉందని చెప్తున్నారు. కాబట్టి మనకి అలా ధ్యానిస్తూ ఉండడం మనం కూడా ఇక్కడ రాజ రాజార్చిత అని చెప్పారనమాట. అంటే కుబేరు, మనువు అలాంటి వాళ్ళ చేత ఉపాసింపబడే తల్లి అని అర్థం అనమాట ఇక్కడ. కాబట్టి ఆ దేవి పాదాలని ఆధారంగా చేసుకుని అది ముఖ్యులైన యక్షులు అందరూ కూడా ధ్యానిస్తూ ఉంటారు. అలా కుబేరుడు మొదలైన వాళ్ళని ధ్యానిస్తూ ఉంటారు. అలాగే దేవీ ప్రాకారాలు ఉన్నాయి కదా మణిద్వీపంలో, ఆ పద్నాలుగో పదునైదు ప్రాకారాల మధ్య ప్రదేశాన్ని వర్ణిస్తున్నప్పుడు ఆ వాయులోకం ఉంది అక్కడ. ఆ పూర్వభాగమందు నిధులకు ప్రభు అయిన కుబేరుడు అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటాడని కూడా చెప్పారు. కాబట్టి దూర్వాసుడు కూడా చెప్పాడు, ఈ విషయాన్ని వర్ణించాడని కూడా చెప్తూ ఉంటారనమాట. అది వర్ణింపబడాయి ఆ ప్రాకారాల మధ్యలో ఉన్న కుబేర విద్యా స్వరూపురాలని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం అనమాట. రాజ రాజార్చిత. రాజ్ఞి అంటే రాజ్ఞి అంటే రాణి, రాణులకే రాణి అని అర్థం ఇక్కడ, అన్ని అందరికన్నా పైన. అలాగే రాజరాజేశ్వరుడికి పట్టమహిషి కనుక రాజ్ఞి, రాజరాజేశ్వరుడు రాజేశ్వరుడు రాజ్ఞి అని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. రాజరాజేశ్వరుని పట్టమహిషి కనుక రాజ్ఞి, సకల లోక సామ్రాజ్యానికి ఆ పట్టాభిషేకం అందు ఆ రాజరాజేశ్వరునికి అర్థంగా ఈ రాజ్ఞి ఉంది కనుక ఇక్కడ రాజ్ఞి నామంతో చెప్పారని ఇక్కడ రాజ్ఞి అంటే రాణి, రాజ్ఞి రాణులకే రాణి, రాణులందరికీ పైన ఉన్న తల్లి. ఆవిడకన్నా ఇంకెవరో పరి లే లేరనే కదా రెండో నామంగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అక్కడ కూడా చెప్పుకున్నాం కదా, గొప్పదైనటువంటి రాణి, రాణి ప్రభు. అదే అక్కడ చెప్పుకున్న నామానికి ఇది, దేనికి ఈ రాజ్ఞికి ఒకటే అర్థం అనమాట. తర్వాత నామం రమ్య, రమ్యమైన స్వరూపం, సుందరం, సౌందర్యం అమ్మది, అందుకని సుందరమైన తల్లి, చక్కటి సౌందర్యంతో కూడిన తల్లి అని చెప్పి ఈ రమ్యానామానికి అర్థం అనమాట. త్రిపుర సుందరి అని చెప్పుకుంటాం కదా, అందుకే రమ్య అనమాట, చక్కటి సౌందర్యవతి అని. రాజీవలోచన తర్వాత నామం. రాజీవలోచన అంటే రాజీవలోచనుడు అని ఆ పరమాత్మ ఆయన్ని కూడా చెప్పుతూ ఉంటారు. రాజీవలోచనుడు అంటే చెవుల వరకు వ్యాపించిన కళ్ళు ఉండడం అన్నమాట. అవి ఎలా ఉన్నాయి అందుకనే పద్మరేఖలతో పోల్చి చెప్తూ ఉంటారు. అందుకని ఇక్కడ రాజీవలోచన అమ్మవారు కూడా చక్కగా పద్మాల వంటి ఆ పద్మరేఖల వంటి సుకుమారమైన అందమైన నేత్రాలు కలిగిందని దీనికి అర్థం అన్నమాట. లేడి చూపులో గంచ లేడి చూపులతో వర్ణిస్తూ ఉంటారు, చేప కన్నులతో ఉంటారు, అలాగా చేప కన్నుల్లా ఉన్నాయని చెప్తూ ఉంటారు మీనాక్షి. అలాగే ఇక్కడ రాజీవలోచన అని చెప్పారనమాట ఈ నామంలో. చక్కటి విశాలమైన అందమైన చెవుల వరకు వ్యాపించిన కన్నులు కలిగిన తల్లి రాజీవలోచన. తర్వాత నామం రంజని, అందరినీ రంజింపచేస్తుంది. అలాగా ఆ శంకరుణ్ణి కూడా రంజింపచేస్తుంది తల్లి. అంతా భక్తులను రంజింపచేసే తల్లి కనుక రంజని. చక్కగా ఎర్రగా ఉండి మాణిక్యాలతో ప్రకాశింపడేటప్పుడు ఎర్రటి వర్ణం కదా అమ్మది, ఆ అరుణవర్ణ స్వరూపురాలు కనుక ఆ పక్కనే పరమాత్ముడేమో తెల్లగా ఉంటాడు, అమ్మ అమ్మవారేమో ఎర్రగా ఉంటుంది. కాబట్టి ఆ పరమశివుణ్ణి కూడా రంజింపచేస్తూ ఉంటుంది ఆవిడ, ఆనందింపజేయడం అనమాట. రంజింపజేయడం అంటే ఇక్కడ చక్కగా ఆ రంగు, అమ్మవారి రంగు అందరికీ ఆ పరమాత్మకి అనురాగాన్ని ఎక్కువ చేస్తూ ఉంటుంది. మనందరికీ కూడా అమ్మ మీద ఆ రంజ రంజకత్వం అంటే అమ్మ మీద ఇష్టం, ఇష్టాన్ని పెంపొందింపజేస్తుందని అర్థం అన్నమాట ఇక్కడ రంజని నామానికి. తర్వాత రమణి, తన భక్తులను రమింపజేయనిది, ఆనందింపజేసేది, ఆ భక్తులతో తూడి తను కూడా క్రీడించేది అని ఇక్కడ రమణీ నామానికి అర్థం. ఆ వేదాలందు భగవంతుడు చక్కగా ఆయన క్రీడిస్తున్నాడు, హాయిగా ఉంటున్నాడు, ఆయన క్రీడిస్తున్నాడు అని చెప్తారు. క్రీడ అంటే ఆట, అమ్మ దేవి అంటే బాగా ఆడుకునే తల్లి అని చెప్తారు. అలాగే ఇక్కడ రమణి అంటే కూడా భక్తులతో కూడి క్రీడించేది అని అర్థం చెప్పుకోవచ్చు, భక్తులను రమింపజేసేది అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. రమణి ఆనందింపజేసే తల్లి, భక్తులకి ఆనందం కలిగించే తల్లి అదనమాట. తర్వాత నామం రస్య. రస్య అంటే బ్రహ్మానంద స్వరూపము అనుభవింపదగినది అని అర్థం అనమాట. రస్య బ్రహ్మానంద స్వరూపురాలు ఆవిడ. అను మన అనుభవానికి వచ్చినప్పుడే మనకు ఆ రసస్వరూపం అర్థం అవుతుంది అనమాట. ఆనంద స్వరూపురాలు కనుక ఆ అనుభవంకి వచ్చినప్పుడే ఆనందాన్ని అనుభవిస్తాం కనుక రస్య స్వరూపంగా ఇక్కడ చెప్పారంట. అలాగే వేదాల్లో ఆ పరబ్రహ్మాన్ని అలాగ ఆనందరసం, అలాగ ఆ రసంగా బ్రహ్మముని వర్ణించి చెప్పారు. మనం ఆది బ్రహ్మం అని చెప్తామే, ఆ ఆది బ్రహ్మ స్వరూపురాలు కనుక బ్రహ్మానంద స్వరూపిణి, అదే ఇక్కడ రస రస్య అని చెప్పారనమాట. అంటే సత్య జ్ఞానానంద రూపం అని చెప్పుకుంటాం కదా అమ్మని, కాబట్టి అది అనుభవానికి వచ్చినప్పుడే తెలుస్తుంది అని ఇక్కడ రస్యానామంలో మనకి వివరించారు. ఇక్కడతోటి మనకి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాతి శ్లోకం రమ రాకేందు వదన రతిరూప రతిప్రియ. రమ రాకేందు వదన ర రస్య రణత్కింకిణ మేఖల. ఇదొకటి ఉండిపోయింది ఇంకాను మనకి. రణత్కింకిణ మేఖల చెప్పేసాను అనుకున్నాను. రణత్ అంటే మోగుచున్న, కింకిణీలు అంటే ధ్వని చేయుచున్న చిన్న చిన్న గంటలు, మేఖల అంటే వడ్డాణం కదా. మనం రణత్ కింకిణి మేఖల, మనం సింజాన మంజీరా అన్నప్పుడు అలా మోగుతున్నామని చెప్పుకుంటున్నాం. అలాగే ఆవిడ వడ్డాణం మనం ఇదివరకు అని చెప్పుకున్నాం కదా, రత్న కింకిణి కారమ్య రసనాధామ భూషిత అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా రణత్ అంటే మ్రోగుతున్న, కింకిణీలు అంటే చిన్న చిన్న గంటలు కానీ మువ్వలు కానీ ఉన్నటువంటి మేఖల వడ్డాణమును ధరించి ఉన్న తల్లి అని ఈ నామానికి అర్థం అనమాట. చక్కగా కింకిణీలు అంటే చిరు గంటలు అనమాట, మేఖల అంటే వడ్డాణం. అలాగా మోగుతున్నటువంటి వడ్డాణము ధరించి ఉన్న తల్లి. మళ్ళీ ఒకసారి ఆవిడ యొక్క స్థూల రూపాన్ని గుర్తు చేస్తున్నారు మనకి. ఇంతవరకు కూడా మళ్ళీ ఆవిడ లీలలు చెప్పుకుంటున్నాం, అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ఒకసారి మరి ఆమె యొక్క స్థూల రూపం, ఆవిడ వడ్డాణాన్ని గుర్తు చేశారు కనుక మనకి రణత్కింకిణ మేకల అన్నారనమాట. అక్కడతోటి అది మనకి ఆ శ్లోకం పూర్తయింది. రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీరస్య రణత్కింకణ మేఖల. తర్వాత శ్లోకం రమ రాకేందువదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణలంపట. రమ రాకేందువదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణలంపట. ఇక్కడ రమ అని మొట్టమొదటి నామ. రమ అంటే లక్ష్మీదేవి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ లక్ష్మీ స్వరూపురాలు, లక్ష్మీ కళతోటి సౌందర్య స్వరూపురాలుగా ఇక్కడ చెప్తున్నాం. అలా లక్ష్మీదేవిగా ఉన్నది కూడా ఆవిడే అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి అవ్వచ్చు, సరస్వతీదేవి అవ్వచ్చు, ఏ రూపంతో ఉన్నా కూడా అలాగ అనేక రకాలైన ఆ రూపాలను ఆవిడ ధరిస్తుందనే కానీ వేరేగా ఆవిడకి వేరుగాని కానీ కాదే కాదని మనం చెప్పుకుంటూ ఉంటాం కనుక రమ అంటే లక్ష్మీ స్వరూపురాలు, లక్ష్మీ స్వరూపంతో వెలుగొందే ఇక్కడ మనం చెప్పుకునే అమ్మవారు అని కూడా భావించవచ్చు అనమాట. తర్వాత రాకేందు వదన. రాకేందు వదన అంటే పూర్ణచంద్రుడు అని అర్థం. వదన అంటే ముఖం కలిగిన తల్లి. రాకేందు వదన అంటే చంద్రబింబం వంటి పూర్ణచంద్రుడు, పున్నమి నాటి చంద్రుడు వంటి ముఖం కలిగినటువంటి తల్లి అని ఇక్కడ రాకేందు వదన. కాబట్టి అంటే పూర్ణ కళలతో, ఆ చంద్రుడి కళలు పూర్తిగా ఉంటాయి కదా పౌర్ణమి నాడు, అందుకని ఆ తర్వాత మళ్ళీ ఒక్కొక్క కళ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఏ కళలు తగ్గకుండా పూర్తిగా ఉన్నదాన్నే రాకేందు అంటే పౌర్ణమి నాడు చంద్రుడు వంటి వదన అంటే ముఖము కలిగిన తల్లి అని రాకేందు వదన. రతి రూప, రతీదేవి వంటి రూపము వంటి రూపము కలిగింది. అంటే రతీదేవి మన్మథుడు, రతీదేవి వాళ్ళు భార్యాభర్తలు, ఆవిడ చాలా అందగత్తని చెప్తారు. అలాంటి రూపం కలిగింది, అంతకన్నా ఎక్కువైన అందం కలిగిన రూపం కలిగిందని కూడా మనం చెప్పుకోవడమే ఇక్కడ రతి రూపాకి అర్థం అనమాట. ఆ రతిదేవి స్వరూపాల కన్నా ఎక్కువ అందమైన స్వరూపం సౌందర్యవతి అని చెప్పుకోవడం అనమాట. అక్కడ ఇక్కడ మనం ఆ సౌందర్య రతీదేవి మహా అందగత్తె, ఆ రతీదేవి కన్నా ఎక్కువ అందంగా ఉన్న తల్లి, రతి రూపము కలిగినటువంటి తల్లి, ఆనందింపజేసే రూపం కలిగిన తల్లి. తర్వాత రతిప్రియ తర్వాత నామం అంటే రతీదేవి అని ఇష్టం కలిగిన తల్లి. అంటే మన్మధుని భార్య రతీదేవి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఆ మన్మధుడు యొక్క భార్య అంటే ఇష్టం కలిగిన తల్లి. ఆవిడకి అంటే ఆవిడకి చాలా ఇష్టం కనుక మన్మధుని బతికించి తన కంటికి మాత్రం కనబడేలాగా ఆవిడ ఇచ్చిందని మనం చెప్పుకుంటున్నాం కదా, అదనమాట. చాలా ఇష్టం అనమాట రతీదేవి అంటే రతిప్రియ అని చెప్పారు ఇక్కడ. రక్షాకరి, మనకి రక్షణ చేయునది, మన రక్షించేటటువంటి తల్లి కనుక రక్షాకరి. అన్ని కార్యాల్లోనూ కూడా, స్థితి సంహారాల్లో కూడా, అన్నిట్లోనూ కూడా ఎప్పుడూ మనం రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి రక్షించే తల్లి.
ఆ మళ్ళీ ఇంకోటి మనం విభూతి అది పెట్టుకుంటూ ఉంటాం. ఆ రక్షించడం కోసం ధరించే భస్మం కూడా రక్ష అనే పేరు. రక్ష కోసం పెట్టుకుంటే దానికి కూడా రక్ష అనే పేరు అని ఆ రక్ష శబ్దానికి కూడా అర్థం చెప్తున్నారంటే అంటే అర్థాలు చెప్పాలి. రక్షణగా మనం జాగ్రత్తగా చూడడం, విభూతి అనే అర్థం కూడా ఉంది అని చెప్తున్నారనమాట. రా రాక్షసగ్ని, రాక్షసుల పట్ల అగ్ని లాంటిది అని భావం. అంటే రాక్షసుని సంహరించేస్తుంది, వాళ్ళు చేసే పనులన్నీ ఊరుకోకుండా ఆవిడ చక్కగా సంహరించేస్తుంది, నాశనం చేసేస్తుంది వాళ్ళని. ఆ యుద్ధం చేసైనా సరే ఆవిడే ఎంతోమంది రాక్షసులను సంహరించినట్టు ఉంది కనుక రాక్షసుల పట్ల అగ్ని స్వరూపురాలు ఆవిడ కనుక రాక్షస అగ్ని భస్మం చేసి పాడేస్తుందని అర్థం అనమాట ఇక్కడ. తర్వాత రామ, రామ అంటే ఇక్కడ రామ అంటే రాముడు అని కాదు, స్త్రీ స్వరూపంగా రామ అని చెప్పారనమాట. ఆ స్త్రీ స్వరూపాలు ఎన్నో ఉన్నాయి కదా అమ్మవారివి. అక్కడ స్త్రీ మాత్ర స్వరూపిణి, యోగులు ఎప్పుడు కూడా ఈమె యందు ఆవిడ ఆనంద స్వరూపిణిగా ఉంటూ ఉంటారు అని చెప్పి ఈమె అందరు హృదయాల యందు ఉండి ఆనందింపజేస్తూ ఉంటుందని ఇక్కడికి ఈ నామానికి అర్థం చెప్తున్నారనమాట. ఆ గౌరీ స్వరూపురాలు అనమాట, గౌరీదేవి, అందుకే రామ అని ఈ నామంలో చెప్పారు అని చెప్తున్నారనమాట. అలాగా ఆ స్త్రీ స్త్రీలింగ స్వరూపాలన్నీ కూడా గౌరీదేవి విభూతులని ఇలాగ ఈ నామంలో కూడా చెప్పారని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఆ స్త్రీ అందరూ కూడా లక్ష్మీ స్వరూపులుగా మనం భావిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ ఆ స్త్రీ స్వరూపురాలు అని చెప్పడమే రామ అనే దానికి కూడా అర్థం చెప్పారనమాట. స్త్రీలు దేవతలు, ఆ వంశానికి వృద్ధి చెందడం, అలాగా అందుకనే స్త్రీలను ఎవరూ అవమానించకూడదు అనుకోవడం, కులమును నశింపజేస్తుందని చెప్తూ ఉంటారు కదా. ఆ స్త్రీ శబ్దంగా ఇక్కడ రామ అని చెప్పారనమాట. అది రామ అంటే రాముడని కాదు, స్త్రీ శబ్దంగా చెప్పారని చెప్తున్నాం. రమణ లంపట, రమణ లంపట అంటే లంపటం. ఈ లంపటం అంతా ఏమిటి అనుకుంటూ ఉంటాం కదా మనం. లంపటం అంటే ఆ కుటుంబం, భార్యాభర్త ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆసక్తి, దీన్ని లంపటం అంటూ ఉంటారనమాట. తర్వాత ఈ లంపటాన్నంతా కలగజేసేది తల్లే కనుక రమణ లంపట, ఈ సంసారం అనే లంపటాన్ని కలగజేసే తల్లి. అంటే తన భర్త యందు తన కుటుంబం యందు తనకి ఆసక్తి కలిగేలాగా ప్రతి స్త్రీకి చేసే తల్లి. అలాగే ఆవిడికి కూడా తన తన భర్త యందు బిడ్డల యందు కూడా ఈ లంపటం ఉంచుకునే తల్లి కనుక రమణ లంపట. ఆ స్త్రీ స్వరూపాలన్నింటినీ కూడా దేవి అంశలే అని ఇందాక చెప్పుకున్నాం కనుక వాళ్ళ వాళ్ళ భర్తల యందు ఆసక్తి కలిగేలాగా వాళ్ళ కుటుంబాల యందు ఆసక్తి కలిగేలాగా ఉంచడమే ఇక్కడ రమణ లంపట. అలాగా ఆ భర్త యందు ఆసక్తి కలిగిన స్త్రీ అని చెప్తున్నారు అన్నమాట. అది అక్కడికి మనకి శ్లోకం. రా రమ రాకేందువదన రతిరూప రతిప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ లమ రమణ లంపట. ఇక్కడికి రెండు శ్లోకాలు, డెబ్భై రెండు శ్లోకాలు పూర్తయ్యి రేపు కామ్య కామ కళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణీ జగతీ కంద కరుణారస సాగర ఈ శ్లోకానికి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.